సా రి గ మ ప ద ని సా, సా ని ద ప మ గ రి సా. స రి గ మ రి గ మ ప గ మ ప ద మ ప ద ని ప ద ని సా, సా ని ద ప ని ద ప మ ద ప మ గ ప మ గ రి మ గ రి సా. పెద్దవాళ్ళు ఎందుకు సంగీతం నేర్చుకోరు? Most of the people only పిల్లలకి మాత్రం డబ్బులు పెట్టి మరీ అన్నీ నేర్పించేస్తుంటారు. పెద్దోళ్ళు ఎందుకు నేర్చుకోరు? Because we are deeply conditioned that music won't pay any money. నువ్వు కాము కూర్చొని ఏది పియానో ప్రాక్టీస్ చేయ, ఏంటిది టైం వేస్ట్ అనిపిస్తుంటుంది వాడికి. దీనివల్ల ఏమొస్తుంది? అదే స్టాక్ మార్కెట్లో నాలుగు స్టాకులు చూశాను అనుకో, ఇన్వెస్ట్ చేశాను అనుకో, ఏమన్నా వస్తుంది? సంగీతం వల్ల ఏమొస్తుంది? What I'm going to get? ఈ యొక్క భావన వల్ల మనిషి ప్రతిదీ ప్రాఫిట్ ఓరియంటెడ్ చూస్తాడు. అందుకనే సంగీతం కూడా ఎలా దీనివల్ల ఏం ప్రాఫిట్ వస్తుంది ఏం అనిపించదు ఆడికి. ఇమీడియట్గా రిటర్న్స్ ఏమైనా ఆడేదో పెద్ద సంగీత విద్వాంసుడు అయిపోయి ఏఆర్ రెహమాన్ అయితే ఏమైనా వస్తుంది, లేకపోతే ఏం రాదు కదా, ఎవడు పట్టించుకోడుగా. అందుకే నేర్చుకోరు. సారీ సారీ గ మ రి గ మ ప గ మ ప ద గ ప ద ని మ ద ని సా. కానీ ఇది మనిషి యొక్క ఆత్మకి గొప్ప సంపద సంగీతం, ఆత్మ సంపద ఇది. సా ని ద ప ని ప ప మ ద ప మ గ ప మ గ రి మ గ రి సా. వండర్ఫుల్ కదా. ఇలా ప్రాక్టీస్ చేసుకోవాలి, బాగుంటుంది. శరీరానికి బుద్ధికే కాదు, ఆత్మకు కూడా సమయాన్ని ఇవ్వాలి. జీవితం అంటే శరీరం, ఆత్మ అంత కలయిక.